Ninth class Telugu ఆశావాది రచయిత ఆశావాది ప్రకాశరావు. మూల గ్రంథం ఆ ప్రకాశ ప్రకాశ ప్రది ప్రదీవనం ప్రకాశ ప్రదీవనం. చదవండి చర్చించండిలో నాకు కొంచెం నమ్మకం ఇవ్వు అని చెప్పింది ఎవరంటే అనే గేయం రాసింది ఆలూరి బైరాగి. నాకు కొంచెం నమ్మకం ఇవ్వు, కొండలను పిండి చేసేస్తాను, టమాటాల చితికిన టమాటా లాంటి సూర్యుడిని, అప్పడం లాంటి చంద్రుడిని ఆకాశం ఎంగిలి పల్లి నుంచి నెట్టేస్తాను అని చెప్పేసి కవి చెప్తూ ఉన్నాడు అనమాట. అన్యాయాన్ని అక్రమాన్ని వెండగట్టి కట్టేస్తానని చెప్తున్నాడు జీవిత అనేసి ఎవరో ఆలూరికి ఆలూరి బైరాగి. నమ్మకం ఇవ్వు నమ్మకం ఇవ్వు అనే కొటేషన్స్ కనబడితే మనకి ఆలూరి బైరాగి. ఉద్దేశం ఏంటి? విద్యార్థుల పుట్టు పూర్వోత్తరాలు, ఆర్థిక అసమానతలు ఏమీ మనకి చదువుకి అడ్డంకులు కావు అని చెప్తున్నాడు అనమాట. అంటే పద్మశ్రీ అందుకుని నేటి తరానికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన మహనీయుని సాహిత్య జీవని ప్రస్థానాన్ని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. ఎవరు? ఆశావాది యొక్క తన యొక్క సాహిత్య జీవనాన్ని తెలపడమే పాఠం యొక్క ఉద్దేశం అనమాట. ముఖాముఖి అంటే ఏంటి? ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూకి సంబంధించిన ఇంటర్వ్యూలో మనకి వారి అనుభవాలు, జీవిత విశేషాలన్నీ తెలుసుకుంటాం కదా. ప్రక్రియ వచ్చేసి ముఖాముఖి. ప్రవేశిక ఇవ్వడం జరిగింది. సాహితీ వ్యవసాయంలో పద్యసేద్యం చేసిన ఒక భాషా పరిమళం, సుందర శబ్దాలతో అందమైన పదాలు అల్లిన అష్టవధాన రూపం అనమాట. ఇతన్ని అవమానించారన్నమాట. ఇది ఏ కులం, నువ్వు అష్టవ అవధానం అవుతావా అంటే ఇతను అవధానం అయ్యి చూపించాడనమాట. అంటే తెలుగు భాషకే సొంతమైన అవధాన ప్రక్రియలో అగ్రశ్రేణిగా నిలిచాడు మనకి ఆశావాది ప్రకాశరావు. తిరుపతి వెంకట కవులుగా పేరు ప్రే ప్రేరణగా తీసుకుని సివి సుబ్బన్న, అంటే సివి సుబ్బన్న ఎవరు? అతని యొక్క గురువు అనమాట. అతని యొక్క సహకారంతో సాహితీ ప్రస్థానం చేరుకున్నాడంట. ఇతన్ని సర్వేపల్లి రాధాకృష్ణ బాలకవిగా పిలిచేవాడు. తర్వాత రాష్ట్రపతి కో రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం అందుకున్నాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నాడు అనమాట. ఈయన యొక్క రచనలు అయితే ఇప్పుడు చూద్దాం. ఈయన చూడండి, పద్యం కమ్మగా పాడువాడు, పద్యం పద్య విద్యను కాపాడువాడు, పద్య ద్వేషణలతో పద్య ద్వేషణలతో రాపాడువాడు అంటూ సినారే సినారేచే కీర్తింపబడిన వాడు ఎవరంటే ఆకాశవాది ప్రకాశ అనమాట, ఆశావాది. పద్యం కమ్మగా పాడువాడు, పద్య విద్యను కాపాడువాడు, పద్య ద్వేషణలో ద్వేషణలతో రాపాడువాడు అంటూ సినారేచే కీర్తించుకున్నాడు అనమాట ఇతను. ఇతని యొక్క రచనలు రచనలు చూద్దాం. కవి, కాలం, జన్మస్థలం, తల్లిదండ్రులు, పురస్కారాలు, రచనలు. రచనలు వచ్చేసి పుష్పాంజలి, అంతరంగ తరంగాలు, లోకలీలా సూక్తము. గుర్తుపెట్టుకోవడానికి ఆలోపు ప్రకాశిస్తాను గుర్తుపెట్టుకోండి. ఆలో అంటే ఆఫ్రెస్ అంతరంగ తరంగాలు, లో అంటే లోక లోకలీలా సూక్తము, పువ్వు అంటే పుష్పాంజలి, ఆలోపు ప్రకాశిస్త కోడు. తర్వాత మనకి ఈ అవధాన అని ఉంది కదా, అవధాన అవధాన ఫైవ్ ఇట్లు.